మాట తప్పను మడమ తిప్పను, చెప్పాడంటే చేస్తాడంతే. ఈ రైమింగ్ డైలాగులు వినడానికి బాగున్నాయి కదా? ఇవి చెప్పుకునే జగన్ కాలం గడిపేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోను తొంభై తొమ్మిది శాతానికి పైగా పూర్తి చేశానని జగన్ చెప్పడమే ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం. సిపిఎస్ రద్దు, పోలవరంతో సహా వైఎస్ ప్రారంభించిన జలయజ్ఞం పూర్తి, మద్య నిషేధం, ప్రత్యేక హోదా సాధన, మెగా D S C ఇలా చెప్పుకుంటూ పోతే పూర్తి కానివి ఎన్నో ఉన్నాయి. అయినా తొంభై తొమ్మిది శాతానికి పైగా హామీలు అమలు చేశానని ఎంత పచ్చిగా అవాస్తవాలు చెబుతున్నారో చూశారా? జగన్ మాటలు వింటుంటే ఈ మధ్యనే వచ్చిన అలవైకుంఠపురం చిత్రంలో మనం చేయనివి కూడా చేసినట్లుగా ఇంత స్ట్రాంగ్గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్ అంతే అని కథానాయకుడు అల్లు అర్జున్ చెప్పే డైలాగ్ గుర్తుకొస్తుంది.
ఇది రెండు వేల పంతొమ్మిది మన మేనిఫెస్టో. ఈ మాదిరిగా ఇచ్చిన ఈ మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా దీన్ని భావిస్తూ ధనంజయ్ ఎంత తొంభై తొమ్మిది పాయింట్ చివరికి వచ్చేసరికి తొంభై తొమ్మిది శాతం పైచిలుకు మేనిఫెస్టోను మనం ఇంప్లిమెంట్ చేసి ప్రజల చేతుల్లో ఇచ్చిన పరిస్థితి.
విన్నారుగా మన సీఎం సార్ చెప్పింది. మేనిఫెస్టో అంటే భగవద్గీత, బైబిలు, ఖురాన్తో సమానమన్న జగన్ సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతానికి పైగా అమలు చేసేశారంట. ఒకసారి సీఎం రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలు, వాటి అమలును పరిశీలిద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
ఇదే కాదు, రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో కాపురాల్లో మద్యం చిచ్చు పెడుతోంది, మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి, మేం అధికారంలోకొచ్చాక మూడు దశల్లో మద్యాన్ని నిషేధిస్తాం, ఐదు నక్షత్రాల హోటళ్లలో మాత్రమే మద్యం దొరికేలా చేస్తామని గొప్పగా చెప్పారు. తీరా అధికారంలోకొచ్చాక దశల వారీగా మద్య నిషేధం అని మాట మార్చి దాన్ని కూడా అమలు చెయ్యలేదు. సరికదా ఊరుకు నాలుగైదు బెల్ట్ షాపులతో మద్యాన్ని మరింత అందుబాటులోకి తెచ్చారు. ఐదేళ్లలో జే బ్రాండ్ల మద్యం విక్రయాల ద్వారా అధికారికంగా, అనధికారికంగా ప్రజల నుంచి ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్లు కొల్లగొట్టారు. ప్రస్తుత మేనిఫెస్టోలో మద్య నిషేధం ప్రస్తావనే తేలేదు.
పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాం, రైవాడ నుంచి నీళ్లు పూర్తిగా ఇక్కడికే ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా.
ఇంతేనా? వైఎస్సార్ కలలుగన్న జలయజ్ఞాన్ని పూర్తి చేస్తాం, పోలవరం, వెలిగొండ సహా అన్ని ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో ఊదరగొట్టారు. కానీ అధికారంలోకి రాగానే మీ అస్తవ్యస్త విధానాలతో పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తునే అగమ్య గోచరంలోకి నెట్టేశారు. గత ప్రభుత్వ హయాంలో డెబ్బై రెండు శాతం పూర్తయిన ప్రాజెక్టు పనుల్ని ఈ ఐదేళ్లలో మరో ఐదారు శాతం మాత్రమే చేశారు. పైగా ఈ మేనిఫెస్టోలో పోలవరం ప్రాజెక్టును వచ్చే ఐదేళ్లలో పూర్తి చేస్తామని ప్రకటించారు. కానీ ఎప్పటికీ అనే నిర్దేశిత సమయమంటూ చెప్పలేదు. రాష్ట్రంలో జలయజ్ఞం కింద పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, మీరు పాదయాత్రలో ఇచ్చిన హామీల ప్రకారం కొత్తగా తీసుకున్న ప్రాజెక్టులను పూర్తి చేయడానికే ఒక లక్ష అరవై నాలుగు వేల ఎనిమిది వందల పదిహేను కోట్లు నిధులు కావాలని మీరే లెక్కలు వేశారు కదా. కానీ ఉద్యోగుల జీతాలు కూడా కలిపి గత ఐదేళ్లలో మీరు చేసిన ఖర్చు ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే కదా. ఈ ఐదేళ్లలో మీరు సాధించిందేంటి? రెండు వేల పంతొమ్మిది నాటికే డెబ్బై శాతం పనులు జరిగిపోయినా నెల్లూరు సంగం బ్యారేజీల్ని పూర్తి చేసి గొప్పలు చెప్పుకోవడమా? వెలిగొండ రెండో టన్నెల్ పూర్తి చేసి ఏకంగా ప్రాజెక్టు నిర్మాణమే పూర్తయినట్లు హడావిడి చేయడం తప్పితే చేసిందేముంది?
కసి ఉంది నాకు. నాకున్న కసి ఏమిటో తెలుసా? ఆ ప్రత్యేక హోదా తేవాలి అన్న కసి నాలో ఉంది. ప్రతి ఉద్యోగ ప్రతి యువకుడికి ఉద్యోగం ఇప్పించాలన్న కసి నాలో ఉంది.
ఇంత చెప్పిన మీరు పీఠమెక్కగానే తొలి ఢిల్లీ పర్యటనలోనే కాడి కింద పడేశారు కదా జగన్. ప్రత్యేక హోదాపై కేంద్రాన్ని అడుగుతూ ఉండడం తప్ప చేయగలిగిందేమీ లేదని చేతులెత్తేశారు. పార్లమెంటులో కీలకమైన బిల్లులు ఆమోదం పొందే క్రమంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి జగన్ బేషరతుగా మద్దతిచ్చారే తప్ప ఎప్పుడూ ప్రత్యేక హోదా డిమాండును తెరపైకి తేలేదు.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న, దాని గురించి పక్కన పెట్టేసి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
అధికారంలోకొచ్చాక జగన్ నాలుక మడతేశారు. ఉద్యోగుల్ని ముప్ప తిప్పలు పెట్టారు. ఎన్నికల సమయంలో అవగాహన లేక ఆ హామీ ఇచ్చామంటూ సిపిఎస్ రద్దుపై మాట మార్చారు. జీపీఎస్ పేరుతో మరో విధానం తెరపైకి తెచ్చారు. దీన్ని ఉద్యోగులంతా వ్యతిరేకించినా మొండిగా చట్టం చేశారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
మెగా డీఎస్సీ అన్న జగన్ ఐదేళ్లలో ఒక్క డీఎస్సీ కూడా నిర్వహించలేదు. ఎన్నికల దృష్టిలో యువతను ఆకట్టుకునే ఎత్తుగడలో భాగంగా ఇటీవల ఆరు వేల వంద పోస్టులతో ఇచ్చిన డీఎస్సీ కూడా వాయిదా పడింది. పైగా క్రమం తప్పకుండా గ్రూప్ వన్, టూ నోటిఫికేషన్లు ప్రకటించి నిర్దిష్ట సమయంలో పరీక్షలు నిర్వహిస్తామంటూ ఈ మేనిఫెస్టోలో పెట్టి నిరుద్యోగుల్ని మరోసారి వంచించేందుకు జగన్ సిద్ధమయ్యారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం ఇస్తామని గత మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అటకెక్కించారు. రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో చెప్పినట్లుగా పరిశ్రమల స్థాపనకు ప్రోత్సాహమిచ్చాం. మేనిఫెస్టోలో చెప్పకపోయినా ఎంఎస్ఎంఈలకు రెండు వేల ఎనభై ఏడు కోట్ల ప్రోత్సాహకాలు అందించాం. ఈ ఐదేళ్లలో ఎనభై ఐదు వేల ఐదు వందల నలభై మూడు కోట్ల పెట్టుబడులు వచ్చాయని జగన్ గొప్పలు చెప్పారు. వాస్తవం చూస్తే వైకాపా అధికారంలోకొచ్చి రాగానే గత ప్రభుత్వం పారిశ్రామికవేత్తలతో కుదుర్చుకున్న ఒప్పందాల సమీక్ష పేరుతో వారిపై వేధింపులకు పాల్పడింది. వివిధ ప్రాజెక్టులకు కేటాయించిన భూముల్ని వెనక్కి తీసుకుంది. వీళ్ల తీరు చూసి రిలయన్స్ సంస్థ పదిహేను వేల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదన ఉపసంహరించుకుంది. విశాఖ నుంచి లూలు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వంటి సంస్థల్ని ప్రభుత్వం తరిమేసింది. అమర్రాజా బ్యాటరీ సంస్థను రాజకీయ కక్షతో వేధింపులకు గురిచేయడంతో ఆ సంస్థ తమ విస్తరణ ప్రాజెక్టును తెలంగాణకు తరలించింది. మొత్తం మీద ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలో రాష్ట్రం నుంచి తరలిపోయాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల సంక్షేమం పేరుతో ఒక పేజీ నింపేశారు. అందులో కొత్త పథకం ఒక్కటీ లేదు. అదనపు ప్రయోజనాలు లేవు. ఐదేళ్లలో ఎత్తేసిన పథకాల ప్రస్తావన లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల్లోని వివిధ కులాలకు ప్రత్యేకంగా కార్పొరేషన్లైతే ఏర్పాటు చేశారు గాని ప్రత్యేకంగా నిధులు, విధులు కేటాయించలేదు. నవరత్న పథకాల నిధుల్నే కార్పొరేషన్ల ద్వారా ఖర్చు చేస్తున్నట్లు చూపించారు. కేవలం వైకాపా నాయకులకు పదవులు కట్టబెట్టేందుకు రాజకీయ పునరావాస కేంద్రాలుగా కార్పొరేషన్లను మార్చేశారు. ఐదేళ్లలో పేదలకు ఇరవై ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన జగన్ పద్దెనిమిది పాయింట్ ఆరు నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణమే చేపట్టారు. వాటిలో ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షలే పూర్తి చేశారు. ఒక్కో ఇంటికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల సాయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తున్నట్లుగా చెబుతున్నారు. ప్రస్తుత మేనిఫెస్టోలో వచ్చే ఐదేళ్లలో ముప్పై రెండున్నర లక్షలు పూర్తి చేస్తామని గొప్పలు చెప్పారు. రైతు భరోసా కింద యాభై వేలిస్తామని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో చెప్పినా ఏటా పదమూడు వేల ఐదు వందల చొప్పున ఐదేళ్లలో అరవై ఏడు వేల ఐదు వందలు ఇచ్చామని జగన్ గొప్పలు చెప్పారు. పీఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేలు కూడా కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఒక్కో రైతుకి రాష్ట్ర ప్రభుత్వం నికరంగా ఇస్తున్నది ఏటా ఏడు వేల ఐదు వందలు మాత్రమే. ఐదేళ్ల పాలనలో అమ్మ ఒడి నాలుగేళ్లే ఇచ్చారు. ఒక ఏడాది కోత పెట్టారు. పదిహేను వేలు ఇస్తానని చెప్పి పాఠశాల నిర్వహణ, మరుగుదొడ్ల పేరుతో రెండు వేలు మినహాయించి పదమూడు వేలే ఇచ్చారు. ప్రస్తుత హామీ పత్రంలోనూ మరో మోసానికి తెరలేపారు. అమ్మఒడి కింద పదిహేడు వేలకు పెంచి కొనసాగిస్తామని చెప్పినా ఇందులో వారికి దక్కేది పదిహేను వేలు మాత్రమే. అవ్వాతాతల పింఛన్ను మూడు వేల ఐదు వందలు చేస్తామని జగన్ హామీ ఇచ్చారు. అది తదుపరి ఎన్నికలు సమీపించే వేళ. నాడు నేడు కింద ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు ఉప ఆరోగ్య కేంద్రాల నిర్మాణాలు చేస్తామని చెప్పగా ఇప్పటికీ యాభై శాతం పూర్తి కాలేదు. ప్రాంతీయ సామాజిక ఆసుపత్రుల భవన నిర్మాణ పనులు యాభై శాతం నిలిచిపోయాయి. నలభై పట్టణ ఆరోగ్య కేంద్రాల భవన నిర్మాణాలు ఆగిపోయాయి. మూడు వేల కోట్లతో ప్రతి బోధనాసుపత్రిలో అదనపు భవనాల నిర్మాణం ప్రాథమిక దశలోనే ఉంది. పదిహేడు కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలు నిర్మిస్తామని ప్రకటించగా ఇప్పటి వరకు ఐదు మాత్రమే వచ్చాయి.